Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ములక్కాళ్ళ పచ్చడి. నిల్వ పచ్చడిలో ములక్కాళ్ళ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. మరి అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు ములక్కాడలను తీసుకున్నాను. మనం పచ్చడి పెట్టుకోవడానికి మనకి ములక్కాళ్ళు ఈ విధంగా కొంచెం లావుగా ఉండాలి. కండగలిగిన కాయలైతే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు వీటికి పై తోలు తీయకుండా ఈ సైజులో ముక్కలన్నింటినీ కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసి తీసుకొని వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దీనిలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి ఇది మొత్తం బాగా కడుక్కోవాలి. ఇలా కడగడం వలన మనకి చింతపండు మీద ఉన్న డస్ట్ పోతుంది. ఇప్పుడు నేను కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే చన్నీళ్ళు పెట్టుకోవచ్చు. నేను వెంటనే చేయాలని వేడి నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు నానేలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మెంతులు ఆవాలు ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మన చింతపండు నానిందేమో చూసుకొని ఒకసారి చింతపండు మొత్తాన్ని బాగా ఈ విధంగా పిండుకొని చింతపండు నుంచి పైన వరకు ఉన్న చింతపండుని తీసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇది మనకు కావాలంటే రసంలో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం ముందుగా చింతపండు గుజ్జును తీసాం కదా, అది ఒకసారి ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రెయినర్లో పోసుకొని ఈ విధంగా స్పూన్ తోటి ఇలా అనుకుంటాం మనం మొత్తం చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ చింతపండు ఉడికే కొద్దీ మనకి బాగా దగ్గరగా అవుతుందండి. ఒకటి గుర్తుంచుకోండి, చింతపండు కానీ సరిగా ఉడకకపోతే మన పచ్చళ్ళలో వేసినప్పుడు అది బూజు వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకుంటున్నాను. మనకి చింతపండు ఉడికేసరికి ఆయిల్ చూడండి ఈ విధంగా పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలి చింతపండు గుజ్జు కూడా బాగా దగ్గర పడితే మనకి చింతపండు పులుసు రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని మరలా స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందో అవ్వలేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేశారు అంటే మనకి బాగా లోపల డ్రై అయిపోతుంది మునక్కాడ, కండ అనేది ఉండదు. సో చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసామంటే మనకు ములక్కాడలు కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని నేను ఆయిల్ నుండి తీసివేస్తున్నాను.
ఇలా ఆయిల్ నుండి తీసి ఇలా ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అదేవిధంగా ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం వీటన్నిటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక రెమ్మ కరివేపాకుని, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆయిల్లో ఉన్న వేడికే మనకి ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకొని దానిలోనికి రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల సాల్ట్ని, అదేవిధంగా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతిపొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా ఆయిల్ పోపు పెట్టుకొని ఉన్నాం కదా, ఆ పోపు మొత్తాన్ని ఆయిల్ చల్లారిన తర్వాత ఇలా పచ్చళ్ళలోనికి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చళ్ళలో యాడ్ చేసిన తర్వాత మరొకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. మనకి ఉప్పు కారం అనేది సరిపోకపోతే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ మరి కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫుల్ నైట్ అనేది మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ పచ్చళ్ళలో నుంచి ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయింది. చూడండి, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముద్దపప్పుతోటి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మరి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.